మీకెంత భూమి?
మాకు 2 ఎకరాలు 3 ఎకరాలు అట్లుంది.
2 ఎకరాలు పోతారనా? ఏమన్నారు మరి?
పోతారు.
ఈ 2 ఎకరాలు పోతే వేరే దగ్గర ఇస్తాం, ఇల్లు ఇస్తాం, మేము పైసలు ఇస్తాం, ఏం చెప్తలేరా?
అదేం చెప్పలేరు.
ఎందుకు అట్లా?
భూమి బదులు భూమి ఇస్తాము, పైసలు ఇస్తాము, అవి ఇస్తాం, ఇవి ఏం లేవు. ఒట్టిగా కంపెనీ వస్తుంది, కంపెనీ వస్తుంది అంతే ఇక.
అంతే. ఇక కంపెనీ వస్తుంది తప్ప దానివల్ల మరి ఉద్యోగాలు వస్తాయి ఇట్లాంటివి ఏమైనా చెప్తుండ్లా?
ఉద్యోగం వస్తుంది అని చెప్తారు, మన మీడియా వాళ్ళే చెప్తారు, కానీ ఊర్లో చెప్పరు.
వాళ్ళు
కానీ మేము ఇయ్యము.
మరి ప్రభుత్వం చెప్తుంది కదా, భూములు ఇస్తే మంచి పైసలు ఇస్తాం, లేదా నష్టపరిహారం ఇస్తాం, ఏమద్దా?
వద్దు వద్దు,
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తావు? మీకు ఏం కావాలి, ఎట్లుంటే బాగుంటుంది?
మాకేం వద్దు సార్, మా భూమి మాకుంటే సరిపోయిగా. మాకేం వద్దు. రేవంత్ రెడ్డి వచ్చి కలిసిపోమను, ఆయన ఇయ్యలేడు మాకు భూమి, మేము ఇయ్యము ఆయనకు.
ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ నాయకులు అంతా వచ్చి మీ దగ్గర కోట్లాడుకొని పోయిండ్రు. మరి ఇప్పుడు కష్టకాలంలో ఉన్నారు, మీ ఇంట్లో మొగోళ్ళందరూ పోలీసులు తీసుకుపోయిండ్రు, నాయకులు ఎందుకు వత్తలేరు మరి కాంగ్రెస్ వాళ్ళు అంటే ఏం చెప్తావు?
రారు నాయకులు, వాళ్ళు రారు కదా, మాకు ఆడసాలనే చూస్తున్నాడు, ఎందుకు వస్తాడు?
ఎందుకు?
1 గంటకు వచ్చి దొంగలు ఉన్నారా? దొంగలు లెక్క ఒక్క లాయర్కి కొడితే, అది కలెక్టర్కి కొడితే ఇంత, మా రైతులే చచ్చిపోయింటే ఇంతమంది వస్తున్నారా? రాకపోయారు. ఆయన కలెక్టర్ ఉన్నారని వీళ్ళకి తెలియదు కదా సారు, కోపంలో ఏమో కొట్టిండ్రేమో, అది తెలియదు. కానీ ఇంత దొంగలు లెక్క వస్తారా మా అప్పుడు మాపే? అది తెలుసుకోవాలి కదా సార్. రేవంత్ రెడ్డి రావాలి, ఎమ్మెల్యేలు రావాలి, అడుకోవాలి ఏమైందమ్మా, ఏం చేస్తున్నారని. ఇంత ముసలోళ్ళు ఉన్నారు, బర్రెలు పెంచుకున్నారు, మేకలను పెంచుకున్నారు, చేనులు చేసుకొని బతుకుతున్నారు, వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్?
ఎంత? ఓ 200 మంది ఉంటారు తాండాల.
ఈడనా? ఉంటాం సార్.
ఇప్పుడు ఎంత 100 మందిని తీసుకుపోయిలా?
ఈడనా? కాదు, అందరు బయట ఉన్నారు మా వాళ్ళు, ముసలోళ్ళు ఉన్నాము. ఇక మా భర్త కూడా అక్కడనే ఉన్నాడు, బొంబాయిలోనే ఉన్నాడు. నా బిడ్డ పాపని తీసుకొని ఇక్కడ ఉంటా, కూలీని పెట్టుకు ఆడ వీళ్ళ చేను వేసినాము, ఇక్కడ వర్షం వేసినాము.
ఇప్పుడు ఇదే బలవంతంగా మీ ఇంట్లోకి వచ్చి మీ మొగోళ్ళని తీసుకుపోయిండ్రు, ఇట్లనే బలవంతం చేసి మీ భూములు లాక్కుంటే మరి ఏం చేస్తారు? ఏం చేయదలుచుకున్నారు?
సత్యనా సచ్చితం, కానీ భూమి ఏం సారు, మా ఊరు ఇడిచి మా భూమి ఇడిచి మేము ఎక్కడ పోము, ఇదే మా పట్టు అంతే సార్. పిల్లలన్నీ ఎవరు ఇయ్యరు. ఆ వాసన, నువ్వు హాస్పిటల్ కట్టు, కాలేజ్ కట్టు, మా తండలకి స్కూల్ లేదు, మాకు మంచి పని చేయి నువ్వు. కానీ ఈ కంపెనీ ఎక్కడ ఫార్మా కంపెనీ తెచ్చినావు నువ్వు? అక్కడ ఉందంట కొడంగల్ వంక, అక్కడ వికారాబాద్ వంక, అది గుట్టలు ఉందంట, అక్కడ సాఫ్ చేసుకుని వేసుకోవచ్చు కదా సార్. ఇంత కష్టం పడి మేము సాఫ్ చేపించుకున్నాము, బోర్ వేపించుకున్నాము, సాఫ్ చేసినాము, భూమి ఎంతో కష్టం పడి పూనా బొంబాయికి వెళ్ళిపోయినాము, ముసలోళ్ళు ఉన్నారు, ఇంత ఇబ్బంది పడి మేము సంపాదించుకుంటే మా భూమిని దూసుకుంటే ఎట్లయితే సార్ అని అందరికీ ఇక మేము ఇయ్యమంటే ఇయ్యం అంతే. నాతిరా ఒకరు గారు ఇద్దరు గారు, మిలిటరీ వాళ్ళు, కానిస్టేబుల్, ఏసైలు, లేడీస్ పోలీసు వాళ్ళు, ఇంతమంది ఒక్క ఇంట్లో 10 మంది చూడితే ఏమైతే సార్? మేము ఏదే ఇప్పుడు చూడలేము, ఏ జైలుకు ఏ కేసుకు ఇట్లా మాత ఎప్పుడు జరగలేదు సార్, ఇప్పుడే కొత్తగా చూడు.
ఆయన వచ్చి మాకు ఏం రైతు బంధు ఇచ్చిండా, ఏమన్నా మాకు పెన్షన్ ఇచ్చిండా?
ఇస్తా అంటున్నారు. ఇప్పుడు 2000 పింఛన్ 4000 చేస్తా అంటున్నారు.
ఏం చేయలేడు సార్. చెప్పి చెప్పి ఏడాది గానికి వచ్చే డిసెంబర్ వస్తే ఏడాదే ఏం లేవు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యేనే సీఎం అయ్యిండు. నేను అత్తే 15,000 ఇస్తా సంవత్సరానికి అన్నాడు. మరి 15,000 నత్తున్నాయి రైతు బంధు?
15,000 లేవు, మాకు లోన్ లేదు. ఆ రైతు బంధు ఎక్కడ పోయినాయో చూడలేము. కేసీఆర్ ఉన్నప్పుడు చూసినాము, ఇప్పుడైతే లేవు సార్.
మరి తన పక్క రాష్ట్రంలో ఎలక్షన్ ఉన్నప్పుడు చెప్తుండు కదా, నేను అందరికి ఇస్తున్నా, అందరికి 6 గ్యారెంటీలు చెప్తున్నా, అన్ని చెప్తుండు.
ఏం లేవు, ఏం లేవు సార్. చేసేటోళ్ళకి చేసిండు, అవి 2 లక్షలు మాపి చేయని వాళ్ళకి చేయలేడు.
మీకుందా రుణం ఏమన్నా?
ఉంది కానీ సగం చేసిండు ఇక ఒకరు ప్రతి లేదా చేయలేడు.
అంతే, మొత్తం పూర్తి చేయలేడు.
చేయలేడు సార్.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సొంత ఇలాకాలో కొడంగల్ నియోజకవర్గంలో దుద్యాల మండలం ఆ లగిచర్ల గ్రామంలో దానికి సంబంధించిన చుట్టుపక్కల ఏదైతే తాండాలలో జరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ కూడా రైతులు కావచ్చు, ఈ తాండా వాసులు పూర్తిగా ప్రభుత్వానికి మద్దతు ఇస్తలేరు. ఎందుకంటే వాళ్ళ ఇష్ట ప్రకారంగా అయితే ఎక్కడ కూడా భూములు ఇవ్వట్లేరు. వాళ్ళు కేవలం వాళ్ళ భూములు బలవంతంగా లాక్కుంటున్న ఆవేశంతోనే వాళ్ళ అధికారులపైన కావచ్చు, కలెక్టర్ మీద కావచ్చు, ఇతర నాయకులపైన దాడి చేయడం జరిగింది తప్ప మాకు ఇంకోటి దురుద్దేశం లేదు. మేము బతుకుతున్నది ఆ 1 ఎకరం 2 ఎకరాల మీద తప్ప మాకు ఎందుకు ఇలాంటి అన్యాయం ఎందుకు జరుగుతుంది? గత 10 ఏళ్లలో కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి అన్యాయం ఎప్పుడు కూడా జరగలేదు. ఇది వచ్చిన 11 నెలల్లోనే ఇంకో డిసెంబర్ 9 సంవత్సరం అవుతుంది. కానీ ఈ సంవత్సర కాలంలో ఇంత అన్యాయం ఎందుకు జరుగుతుంది? మా భూములు ఎందుకు లాక్కుంటున్నారు? మా తాండాలని ఎందుకు పొట్టన పెట్టుకుంటున్నారు? మేము ఎక్కడ కూడా ఇష్టప్రకారం ఇవ్వదలుచుకొని మీ ఫార్మా కంపెనీ వల్ల మాకు ఎటువంటి లాభాలు ఉన్నాయి, మాకు ఎటువంటి ఉద్యోగాలు వద్దు. ఈ ఫార్మా కంపెనీ మా తాండాల చుట్టూ వస్తే పచ్చని పల్లెలు ఈ విషపూరితంగా మారి ఇక్కడ ఉన్న ఆ రసాయనాలు చేరి ఈ భూములలో రసాయనాలు చేరి ఉన్న పంట అంతా ఖరాబ్ అయితే, భూములు ఖరాబ్ అయితే మాకు ఫ్యూచర్ ఇబ్బంది అవుతుంది, కాలుష్యపరం అయిపోతాయని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పడం జరుగుతుంది. నిజంగానే ప్రభుత్వం చూడాలి ఎంతవరకు ఈ పేద ప్రజల మీద స్పందిస్తుంది. ఎందుకంటే నిన్న ఏదైతే కలెక్టర్ మీద దాడైంది కావచ్చు, అధికారుల మీద దాడి సంబంధించి నిన్న అర్ధరాత్రి ఆ పూర్తిగా పోలీస్ బలగాలన్నీ వచ్చి ప్రతి ఈ 3-4 తాండాలలోకి వచ్చి ఇంట్లో ఉన్న మగవాళ్ళందరినీ తీసుకుపోవడం జరిగింది అర్ధరాత్రి. ఎందుకంటే ఒకవైపు నక్సలైట్లను ఏదైతే నక్సలైట్లను తీసుకుపోయినట్టు అర్ధరాత్రి ఒకటే వచ్చేసి వీళ్ళ ఇంట్లో ఉన్న అందరినీ తీసుకుపోయిందని చెప్పేసి ఇక్కడ ఉన్న తాండావాసులు చెప్పడం జరుగుతుంది. నిజంగా ప్రభుత్వం స్పందిస్తుందా? వీళ్ళ భూములకి మన ఇంకోటి మన భరోసా ఇస్తుందా? రేవంత్ రెడ్డి గారు వస్తాడా? ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఇంత ఇష్యూ జరుగుతుంది, ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు స్పందించకపోవడం ఈ విచారదారకం. ఎందుకంటే ఆ గతంలో ఏ నియోజకవర్గంలో ఇష్యూ అయినా సరే సంబంధించిన ఎంపీ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు స్పందించిన అయినా మనం ఆ రెగ్యులర్గా చూస్తున్నాం. కానీ ఆ సీఎం రేవంత్ రెడ్డి ఇలాకాలో ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నా, ఇంత పెద్ద గొడవలు అల్లర్లు జరుగుతున్నా, అలజడులు జరుగుతున్నా సీఎం గారు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న ఏదైతే నాయకులు కావచ్చు, ఎవరు కూడా స్పందించకపోవడం ఇది ఆశ్చర్యంగా అనిపిస్తుందని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పడం జరుగుతుంది. చూద్దాం ప్రభుత్వం ఏ విధంగా భరోసా ఇస్తుంది, నిజంగానే ఫార్మాసిటీ కంపెనీ ఇక్కడ పెడుతుందా పెట్టదని విషయాలు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.